గతంలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, మళ్ళీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. మేము చంద్రబాబు గారిని కలిసి ఈ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత చెప్పి, బొల్లాపల్లి మండలం గతంలో ప్రా తయారు చేసిన ప్రాజెక్ట్ రిపోర్ట్లో బొల్లాపల్లి మండలం లేదు కాబట్టి ఈ బొల్లాపల్లి మండలాన్ని అలాగే పక్కన ఉన్నటువంటి పుల్లల చెరువు మండలాన్ని కూడా ఈ రెండు కూడా కలిపితే ఆ స్కీమ్ యొక్క పూర్తి పర్పస్ వరికశాల వరికపుడిశల ప్రాజెక్టు యొక్క ఉపయోగాన్ని రైతాంగానికి అందించవచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన విషయాన్ని కూడా అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యి మాకు బొల్లాపల్లి మండలంలో మాకు తాగునీటికి కూడా ఇబ్బందిగా ఉందని కూడా ఆ రోజు చంద్రబాబు గారికి చెప్పాము. అలాగే బోర్లు పన్నెండు వందల అడుగులు వేస్తేనే నీళ్లు వచ్చే పరిస్థితి, వెయ్యి అడుగులు పన్నెండు వందలు బొల్లాపల్లి మండలంలో తాగునీరు కూడా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రాజెక్టులు వస్తే భూగర్భ జలాలు పెరుగుతాయి, బోరుల్లోకి నీళ్లు వస్తాయి, చెరువులకు నీళ్లు పెట్టుకోవవుతుందని చెప్పేసి చంద్రబాబు గారికి వివరించి చెప్పినప్పుడు అప్పటికప్పుడు చంద్రబాబు గారు బొల్లాపల్లి మండలాన్ని చేరుస్తూ జీవో విడుదల చేయడం జరిగింది. తర్వాత మూడు వందల నలభై కోట్లు మూడు వందల నలభై కోట్లు బడ్జెట్ శాంక్షన్ చేసి అప్పటికప్పుడు నిధులు నిధులు విడుదల చేయమని జీవో ఇష్యూ చేయించారు చంద్రబాబు గారు. అప్పటికప్పుడు యనమల రామకృష్ణ గారికి చెప్పి బడ్జెట్ దీనికి చాలా ప్రాధాన్యత ఉంది, ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైంది, ఇది త్వరితగతిన పూర్తి చేయాలి, పల్నాడు జిల్లా ప్రాంత రైతాంగానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఫైనాన్స్ మంత్రితో ఫోన్ చేసి మాట్లాడి బడ్జెట్ కూడా విడుదల చేయించడం జరిగింది. దురదృష్టవశాత్తు మరి ప్రభుత్వం మారింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నట్టయితే ఖచ్చితంగా వరికపుడిశల ప్రాజెక్ట్ పూర్తయ్యేది. అంతవరకు నేను ఖచ్చితంగా చెప్పగలను. చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా కన్విన్స్ అయ్యి ఈ బొల్లాపల్లి మండలం ఇవన్నీ కూడా ఆయన యాడ్ చేస్తూ జీవో ఇష్యూ చేశారు. ఈరోజు అటు పల్నాడు అంతా కూడా కొంత వెల్దుర్తి కానీ, బొల్లాపల్లి మండలం, అలాగే దుర్గి, ఇవన్నీ కూడా చాలా పుల్లల చెరువు మండలం ఎంతవరకు చాలా మేలు జరిగి ఉండేది ఆ ప్రాజెక్టు మొదలుపెట్టుంటే. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దాని మీద చిత్తశుద్ధి లేదనేది ఈరోజు ప్రజలందరికీ అర్థమైనటువంటి విషయం. ఈరోజు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు వదిలేసి ప్రాజెక్ట్ గాలికి వదిలేసి ఇప్పుడు రైతాంగం అడిగిన రైతాంగ సమస్యలు ఉన్న ప్రాజెక్టు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్య ఇక్కడ మీటింగ్లో ముఖ్యమంత్రి కాబోయే ముందు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి రేపు మా ప్రభుత్వం రాగానే ఈ స్కీమ్ ఇది పూర్తి చేస్తాం వచ్చిన వెంటనే అని చెప్పాడు. బొల్లా బ్రహ్మనాయుడు ఇది రాగానే ఆరు నెలల్లో పూర్తి చేయకపోతే మళ్ళీ నా ముఖం జనాలు చూపించనని మాట్లాడాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఆ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ ఎమ్మెల్యే కూడా ఎప్పుడు కూడా ముఖ్యమంత్రిని పట్టుబట్టింది లేదు. ఆ విధంగా ముఖ్యమంత్రి తలుచుకున్నది లేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు.
ముఖ్యమంత్రి మర్చిపోయాడు. నిన్న మళ్ళీ ఎన్నికలకి ఎన్నికల దగ్గరకు వచ్చినాయని కేవలం ఇది నామమాత్రానికి మాత్రమే శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన వైసీపీ ప్రభుత్వానికి లేదు. గతంలో ఇక్కడ పక్కనే ఉన్న వెల్దుర్తి ప్రాజెక్టు చంద్రబాబు గారు బాగా స్పీడ్గా పనులు చేయించారు. కానీ ఈ ప్రభుత్వం రాగానే కనీసం వెల్దుర్తి ప్రా అక్కడ వెలుగొండ ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయలేదు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టు బాగా చేశారు. అట్లాగే పోలవరం ప్రాజెక్టు డెబ్బై ఒక శాతం చేశారు చంద్రబాబు గారు. అంటే మిగిలిన ముప్పై శాతం ఆయన నాలుగేళ్లు కష్టపడి చంద్రబాబు గారు అది డెబ్బై శాతం పూర్తి చేస్తే, ఈయన ఐదు సంవత్సరాల్లో ఆ ముప్పై శాతం కాదు మూడు శాతం కూడా పూర్తి చేయాల పోలవరం ప్రాజెక్టు. చంద్రబాబు గారు అరవై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులో ఖర్చు పెట్టారు. అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు చంద్రబాబు గారు ఐదు సంవత్సరాల్లో. ఇంత పెద్ద ఎత్తున గత చరిత్రలో ఎప్పుడు కూడా ప్రాజెక్టు కోసం ఇంత ఖర్చు పెట్టాల. చంద్రబాబు గారి లక్ష్యం ఏంటంటే నదులు అనుసంధానం చేసి నీరు ఎక్కడికక్కడ నీటి నీటి విలువల్ని సద్వినియోగం చేసుకుని పంటలు బాగా పండిస్తే, వాణిజ్య పంటలు ఇలాంటివి పండిస్తే, పండ్ల పండ్ల తోటల్ని ఎంకరేజ్ చేస్తే రైతు తలసరి ఆదాయం పెరిగిద్ది. రైతు తలసరి ఆదాయం పెరిగితేనే మన రాష్ట్రం బాగుపడుద్ది అని రైతు ఆదాయం పెంచితేనే రాష్ట్రం అభివృద్ధిలో ముందుంటుంది. రాష్ట్రం అభివృద్ధిలో ముందుంచే లక్ష్యంగా రైతు ఆదాయం పెంచాలనే లక్ష్యం ఎంచుకున్నారు చంద్రబాబు గారు. మాకు ఇంటర్నల్ తెలుగుదేశం పార్టీ మీటింగుల్లో కూడా వారు చాలా స్పష్టంగా చెప్పారు, పోలవరం పూర్తవ్వాలి, గోదావరి నదులు గోదావరి నదులు గోదావరి నీళ్లు సాగర్ కుడికాలోకి నకరికల్లు దగ్గర లిఫ్ట్ ద్వారా తీసుకొచ్చి నీళ్లు అనుసంధానం చేస్తే మనము ఈ పాటి రెండు పంటలు పండించుకునేవాళ్ళం.